ఓం గంగణపతి ఏనమా ఆయిం సరస్వతి ఎనమా శివాయు గురు వేనమా జయరు దత్తాత్రేయనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ అంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనం కూడా తెలిసిపోయిన కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఆగస్ట్ నెల ఆస ఫలితాలంతా కూడా శ్రావణ మాస ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది శ్రావణ మాసంలో ప్రధానంగా ఆగస్ట్ నెలలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గోచార్య గ్రహాల యొక్క స్థితిగతి బట్టి ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి వాళ్ళకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక దృష్టి అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా స్టార్ట్ అవుతున్నాయి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా విశేషంగా అందరికి కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు కావున అందరికీ కూడా విశేషంగా గణపతి రావతలో ఎటువంటి పూజ ఆచరించాలి ఆ విశేషాలు కూడా ఈ యొక్క ఎపిసోడ్లో తెలు తెలపడం జరుగుతుంది పదహారవ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి అంతా కూడా రావడం శ్రీకృష్ణాష్టమి అంతా కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క పదహారవ తారీఖు రోజున ఆగస్టు పదహారవ తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణాష్టమి అంతా కూడా విశేషంగా అందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు కావున ఈ యొక్క విశేషమైన ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఏ రకంగా వాళ్ళకంతా కూడా తెలుస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఏ రకంగా ఉంది అంటే కనుక ఈ యొక్క మీనరాశుడి అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మిథున రాశులంతా కూడా బృహస్పతి యొక్క సంచారం మరియు శుక్రు యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శుక్ర బృహస్పతి అంతా కూడా మిథున రాశుల సంచారం చేస్తున్నారు ప్రధానంగా ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున రవి బుధులు కలియికతోటి కర్కాటక రాశులు సంచారం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశులు ఈ యొక్క రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడంతా కూడా ఈ యొక్క కన్యా రాశిలో అంతా కూడా చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేస్తున్నారు మరియు చంద్రుడంతా కూడా తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి కొన్ని రాశుల వాళ్ళకి కొన్ని రాశుల వారికి విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి కావున ఈ యొక్క భాద్రపద మాసంలో ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలోనే మనకు ఇరవై ఏడవ తారీఖు రోజున భాద్రపద మాసం అంతా కూడా సంభవిస్తుంది భాద్రపద మాస శుద్ధ చవితి రోజున ఈ యొక్క యుక్తంగా ఈ యొక్క వినాయక చవితి అంతా కూడా చేసుకోవడం విశేషమైన ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది యోగము అఖండమైన యోగం సిద్ధిస్తుంది సకల కార్య జయం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా విశేషాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి కలియిక దృష్టి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద ప్రభావం చూపిస్తున్నాయనే తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా అందరూ కూడా విశేషంగా అమ్మవారి ఆరాధన గణపతి ఆరాధనగా విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రావణ మాసంలో విశేషంగా అందరికీ కూడా మహాలక్ష్మి ఆరాధన వరలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి మహాలక్ష్మి స్థిర నివాస యోగం కలుగుతుంది కావున అందరికి కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ అంగారకుడి మీద వీక్షణ పడ పడుతూ ఉండడం మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ప్రధానంగా ధనస్సు రాశిని చూడడం అనేది జరుగుతుంది ఈ యొక్క విశేషమైన ఫలితాలు విశేష విశేషమైన ఫలితాలంతా కూడా దృష్టి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా ధనస్సు రాశి మీద పడడం మరియు ఇక్కడ పంచమ దృష్టి అంతా కూడా వివిధ రాశుల మీద పడుతున్నాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు అంతా కూడా నవగ్రహాలు ఇవ్వబోతున్నాయి ఆగస్టు నెల ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కానుక అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది మహాగణపతికి అంతా కూడా కొడుముడు ఉండ్రాళ్ళు అంతా కూడా నివేదన చేయడం ఎవరైతే ఉండ్రాళ్లతోటి గణపతి అంతా కూడా విశేషమైన పూజ చేస్తుంటారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా కార్యసిద్ధి కలుగుతుంది ఆటంకాలు విఘ్నాలన్నీ కూడా తొలిపోయి కార్య జయం కలుగుతుంది కార్యసిద్ధి కలుగుతుంది కావున విశేషంగా ఓం గం మహాగణపతే నమ ఓం గం మహాగణపతి నమ ఓం గం మహాగణపతే నమ అనే నామంతో గం గణపతే నమ నామంతో విశేషంగా పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది గణపతికి అంతా కూడా మహాగణపతిలో ప్రధానంగా క్షిప్రప్రసాద గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది వరసిద్ధి వినాయక స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున ఎటువంటి పత్రాలతోటి విశేషంగా పూజ చేసుకుంటే కనుక అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక మహాగణపతికి గరికతో పూజ చేసుకుంటూ ఉంటారో అఖంఠ పుణ్యయోగంతో యోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది మోక్ష మార్గ సిద్ధి కలుగుతుంది కావున సకల కార్యసిద్ధి కలుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పుణ్యయోగాన్ని కోసం ఈ యొక్క దానాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి శుభ యోగాలంతా కూడా సిద్ధించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా చూసుకుందాం ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క ఎపిసోడ్ అంతా కూడా చూసి మీరంతా కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అందరికి కూడా షేర్ చేయండి మీ యొక్క జ్యోతి సంబంధమైన విషయాలు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మా యొక్క ఫోన్ నంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక మీ జాతకులంతా కూడా విశ్లేషణ చేసి యజ్ఞాధికృతులతోటి శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించి మీకు పరిష్కారం చూపడం జరుగుతుంది జై గురు దత్తాత్రేయ కన్యా రాశి జాతకులకి విశేషంగా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తుంటే కనుక అఖండ శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెలలో అంతా కూడా విపరీత రాజ్యోగంలో ఉండే గ్రహాలు ఏంటిదంటే ప్రధానంగా ఈ యొక్క కన్యా రాశి జాతకులు అని చెప్పేసి చెప్పుకోవాలి మరియు మిశ్రమైన ఫలితాలు కూడా క్షణీశల్లో లభిస్తూ ఉంటుంది ప్రధానంగా ధనాదాయం పెరుగుతూ ఉంటుంది ఆర్థికంగా ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి ఈ ఇంట్లో ప్రధానంగా చూసుకుంటే అనారోగ్య ఇబ్బందులతోటి ప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కనుక నవగ్రహ ఆరాధన విశేషంగా చేసుకోవాలి శనిశ్వరు ఆరాధన విశేషంగా చేసుకోవాలి ఎందుకంటే ప్రధానంగా మి మీనరాశిలో అంతా కూడా శనీశ్వరి సంచారం జరుగుతుంది ఇక్కడ రాశిలో కన్యా రాశిలో అంతా కూడా విశేషంగా అంగారకుడి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది ఇక్కడ చంద్రమంగళ యోగంలో ఉన్న అంగారకుడంతా కూడా విగిపోయి ప్రధానంగా ఇక్కడ పరస్పర వీక్షణలో అంతా కూడా ఉన్నారు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిశ్రమైన ఫలితాలంతా కూడా సమతప్త వీక్షణలో అంతా కూడా ఉండడం శనిశ్వరుడు యొక్క దృష్టి కన్యారాశి మీద పడుతుంది కన్యారాశిలో ఉన్న అంగారకుడి యొక్క దృష్టి అంతా కూడా శనీశ్వరుడి పడుతూ ఉండడం వల్ల స్వల్పంగా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క అంగారక ఫలితాల నుంచి బయటపడడానికి కానీ శనీశ్వరుడి దృష్టి నుంచి బయటపడడానికి కానీ విశేషంగా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రీకృష్ణ పద్మాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల జగన్మాత ప్రీతికరంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వరలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల వరమహాలక్ష్మి అనుగ్రహంతో మీకు అంతా కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతి ప్రీతికరంగా మోదకాలతోటి యజ్ఞాత కృతులు ఆచరించుకోవడం వల్ల గరికతోటి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ప్రధానంగా లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది యజ్ఞాదకృతుల్లో భాగంగా మీరంతా కూడా ఈ యొక్క ఉండరాళ్లతో కానీ హోమాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది విశేషంగా చినీశ్వర ప్రీతికరంగా నల్లమలు దానం చేసుకోవాలి అంగారపుర ప్రీతికరంగా మీరంతా కూడా కందిపప్పు దానం చేసుకోవడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందుతారు ఈ యొక్క శుక్రుడికి ప్రీతికరంగా మీరంతా కూడా బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది సకల గ్రహదోష నివారం కలుగుతుంది ప్రతినిత్యం కూడా సూర్య భగవాను ఆరాధన చేసుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమా భానమైనమ ప్రశంట చేసేనమ మార్తాండనమ సర్వలోక పితామహనమా సర్వరోగహహరాయనమా అనంతపుణ్యప్రదాయకురాయనమా సవిత్రా సూర్య నారాయణ స్వామిని నమో నమః నమ నామాలతోటి ప్రతినిత్యం కూడా ఈ యొక్క సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల రాజేకం సిద్ధిస్తుంది సకల గ్రహదోష నివారణ కలుగుతుంది ప్రతినించం కూడా మహాలక్ష్మి ప్రీతికరంగా తామరపులతోటి మల్లెపొలతోటి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలుగుతుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది మీకంతా కూడా అష్టైశ్వర్యోగం కలుగుతుంది వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంది ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి పెట్టుబడులు పెట్టుకోవడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది కార్యశుద్ధి కలుగుతుంది పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి అన్నదానం చేయండి మీద వాళ్ళకు అన్నదానం చేయండి ఈ యొక్క పేదలకు అంతా కూడా మీ చేతితోటి అన్నదానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క మహాగణపతి నవరాత్రుల్లో అంతా కూడా విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క కొడుముడు ఉండ్రాళ్ళు మరియు పెరగన్నం అనే దద్దోజనం తోటి భగవంతుడంతా కూడా నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది మోతకాలతోటి విశేషమైన హోమాన్ని ఆచరించడం వల్ల గరికను సమర్పించడం వల్ల అఖండ తోటి రాజయోగం సిద్ధిస్తుంది సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది శ్రీమాత మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో ఆగస్ట్ నెల మాసంలో అంతా కూడా మీరంతా కూడా విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు మంగళవారం రోజునంతా కూడా విశేషంగా ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా సహస్రనామార్చన పసుపు కొమ్మలతో చేసుకోవడం కానీ తామరపూలతో చేసుకోవడం కానీ మల్లెపూలతో చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ఎవరైతే విశేషంగా మలెపూర తోటి మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్యయోగం కలుగుతుంది కుంకుమార్చన చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని అర్చన విధానం అనే విధానం చేస్తూ ఉంటారు ముత్తేదులకంతా కూడా ఇంటికి పిలిచి వాయినం ఇస్తూ ఉంటారు శనగలు వాయనం ఇచ్చుకోవడం కానీ వస్త్ర సహితంగా వాయినం ఇవ్వడం కానీ చేయడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుంది దీర్ఘ యోగం కలుగుతుంది మహాలక్ష్మి స్వరూపంగా ఆ యొక్క మొత్తనంతా కూడా భావించి మీరంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండ సౌభాగ్యం వల్ల మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉంటుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటూ ఉండండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ మాసంలో విశేషంగా శ్రావణ మాసం మరియు భాద్రపాద మాసం ఆగస్ట్ నెలలోనే వస్తుంది కావున విశేషంగా పరిష్కారం చేసుకోండి అఖండ పుణ్యయోగంతో సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గోమాత సేవ గోమాత పూజని ఆచరించాలి అవకాశం ఉన్న వాళ్ళు గోమాత కళ్యాణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ఈ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి అంతా కూడా వస్తుంది కృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది గమన విశేషంగా మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా శ్రీకృష్ణుడి ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం కానీ తులసితోటి సహస్రనామార్చన చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది విష్ణు సహస్రనామ పట్టణం కానీ శ్రీకృష్ణ సహస్రనామ పట్టణం కానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్రతినిత్యం కూడా ద్వాదశాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అష్టాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అఖండ పుణ్యయోగం కలుగుతుంది తద్వారా మీకంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది అఖండ పుణ్యయోగం వల్ల సకల కర్మశేష నివారణ కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి మహాగణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో భాద్రపద మాసంలో చవితి రోజున సంభవిస్తుంది కావున ఆగస్ట్ నెలలో విశేషంగా ఈ యొక్క విశేషమైన పుణ్య ఫలితాలు వస్తున్నాయి కావున మీదంతా కూడా నవరాత్రులు విశేషంగా భక్తి పెద్దగా ఆచరించండి అఖండ పుణ్యయోగం కలుగుతుంది మోదకాలు ఉండ్రాళ్ళు అంతా కూడా పరవన్నం కానీ దద్దోజనం కానీ పులిహోర కానీ ఈ యొక్క వివిధ రకాల మధురమైన పదార్థాలు స్వీట్స్ కానీ గణపతికి ప్రీతికరంగా నివేదన చేయడం వల్ల భక్తులకి అంతా కూడా మీ చేతితో పంచడం వల్ల అఖండ వినియోగం కలుగుతుంది గరికతోటి విశేషమైన అర్చన విధానం ఉంటుంది ఈ యొక్క గణపతికి అంతా కూడా మహాగణపతికి ప్రీతికరంగా గరికనంతా కూడా సమ వల్ల అఖండ వినియోగం కలుగుతుంది చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల నారికేల జలంతో మామిడి పళ్ళతోటి వివిధ ఫలాలతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది ఆటంకాలన్నీ తెలిగిపోతాయి రాజ్యోగం సిద్ధిస్తుంది సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన అవుతుంది మంచిగా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా ఆచరించండి మహాగణపతి ప్రీతికరంగా గణపతి మూలమంత్ర సహితంగా ఐజ్ఞాతిక రతులు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచారత్య గ్రహాలు యొక్క స్థితిగతి కలికతోటి మేమంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున జన్మజాతకం అంతా ఇప్పుడు జ్యోతిష పండితులతోటి చూపించుకొని విశ్లేషణ చేసుకున్న తర్వాత నమగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పన్న పుణ్యయోగంతో ఆనందమైన జీవితాన్నించడానికి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అందరు కూడా సంప్రదిస్తారని చెప్పి భావిస్తున్నాం ప్రధానంగా మేము చేసే విశేషమైన హోమాల్లో అంతా కూడా మేమంతో సహాయంగా చేయండి అఖండ పుణ్యయోగం లభిస్తుంది యోగం కలుగుతుంది श्रीमात्रे नमः